స్టార్ట్.
Hi.
చెప్పు.
హాయ్.
ఏం మా, ఏం కూర మదే?
తలకాయ కూర, పొట్టేలు తలకాయ కూర ఈరోజు స్పెషల్.
చూపించు బాగా.
ఈరోజు స్పెషల్ పొట్టేలు తలకాయి. మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి.
అలాగే పిల్లకాయలకి ఏం చేసావా?
కోడిగుడ్డు, టమాటా కోడిగుడ్డు.
తిని చెప్పురాము, ఎలా ఉంది?
రారా.
ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. అమ్మ మా కోసం తలకాయ కూర అయితే చేసింది. తలకాయ కూర పిల్లలు తినరని వాళ్ళకి టమోటా ఎర్రగడ్డ కోడిగుడ్డు కర్రీ అయితే చేసిందండి. ఈరోజు మా లంచ్ అయితే ఇదండి. మీరైతే ఏమేమి తిన్నారో కామెంట్ చేయండి. మా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కూడా చిన్న కామెంట్ పెట్టండి. ఇంకా ఎలా తీయాలి, ఏమేమి వంటలు కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్.